哦。Oh. Yeah, yeah. Thank you.

Yeah. परमात्मर पंचभूतव शिखराय हमी पंचभूतम शिखराय परम भागवता परम भागवता परम भागवता परम य सदा समय सदा विना विना पर

i awesome. i uh -huh.

పురుషాయ విమే మాదే ధీమహే తనోరుద్ర ప్రచోదయా ఓ మార్కండే మహా సప్తకల్ పాత్ర జీవనం ఆయురారోగ్య ఐశ్వర్యం దేమే మునుముఖవాత్యం పరబ్రహ్మ పురుషం కృష్ణపింగళం రూర్వ రేతం విరూపాక్షమో నమ